ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో దేనికంటే ఇప్పుడు మనకి జూలై 10వ తారీఖు గురు పౌర్ణిమ వచ్చేస్తుందండి. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు గురు పౌర్ణిమ, అలాగే వేదవ్యాస మహర్షి పుట్టినరోజు. ఆ రోజు గురువులకి కృతజ్ఞతలు చెప్పుకునే రోజండి. ప్రతి ఒక్క పిల్లవాడు పిల్లలు కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. అందరూ కూడా గురువులకి మనము అధిక స్థానం ఇవ్వాలి. ఎప్పుడైనా సరే అధిక స్థానమే ఇస్తారు పిల్లలు. కానీ ఒకసారి మనము ఇలాంటి సందర్భంలో కూడా పిల్లలకి గురువుల పట్ల ప్రేమ అలాగే కృతజ్ఞతా భావాలు కూడా ఉండాలండి. ఇంకోటి, గురు పౌర్ణిమ రోజు ఎలా పూజ చేసుకోవాలి, ఏ దేవుడి పూజ చేసుకోవాలి అంటే దత్తస్వామినైనా చేసుకోవచ్చు, అలాగే విష్ణు భగవాను అయినా చేసుకోవచ్చు. సమస్త లోకానికి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులైన త్రిమూర్త స్వరూపంలో అయినా సరే మనం చేసుకోవచ్చండి. అలాగే ఇంకోటి, లక్ష్మీదేవిని కూడా ఆరాధించుకోవాలి. ఆ రోజు పౌర్ణమి కాబట్టి గురువులుంటే ఫోటోలుంటే కూడా పెట్టుకొని మనం పూజించుకోవచ్చండి. మన జీవితానికి మార్గం చూపే గురువుని మనం పూజించుకోవాలండి ఈరోజు తప్పకుండా. ఎలా పూజించుకోవాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు గురు పౌర్ణిమ పేరు ఎందుకు వచ్చింది, ఏవేవి దానం చేయాలి, గురుబలం పెరగాలంటే ఏం చేయాలి కూడా తెలుసుకుందామండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి, కామెంట్స్ ద్వారా తప్పకుండా మీ విలువైన సమాచారాన్ని అందజేయాలని కోరుకుంటున్నానండి. ఎక్కడన్నా తప్పులుంటే మన్నించండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇలా శనగలని మనమైతే స్వామికి మాల వేసుకోవాలండి. గురుబలం పెరగాలంటే కూడా శనగలతో 21 కుచ్చుకోవాలండి. ఇట్లా ప్రతిసారి కూడా బేస్తవారము ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మనకి ఏ పనులు కావట్లేదు, ఏ దేనికైనా కానీ గురుబలం ఉంటేనే కదండి. అందుకే గురుబలం ఉండాలి అని అనుకుంటే తప్పకుండా ఈ మాలనైతే స్వామికి సమర్పించండి. గుడికి వెళ్ళినప్పుడు కూడా సమర్పించుకోండి. ఆ రోజు పౌర్ణమి రోజు గుడికి కూడా వెళ్ళాలండి, స్వామి దర్శనం అయితే చేసుకోవాలి. 51 లేకపోతే 21 మాల వేసుకోవాలి. గురుబలం పెరుగుతుందండి తప్పకుండా. ఒక 5 వారాలు చేసి చూడండి, మీకే ఆర్థిక ఇబ్బందులన్నీ దూరం అయిపోతాయి. జాబ్ కోసమైనా సరే, అంటే గురుబలం అంటే మనకి డబ్బు చేతిలో నిల్వ ఉండకపోతేనే గురుబలం లేదంటారు కదా, దాని గురించేనండి ఈ రెమెడీ అయితే. తప్పకుండా 5 బేస్తవారాలు అయితే చెయ్యండి. దత్తస్వామికైనా వేసుకోవచ్చు, లేకపోతే వెంకటేశ్వర స్వామికైనా వేసుకోవచ్చు, సాయిబాబాకైనా వేసుకోవచ్చు అండి, రాఘవేంద్ర స్వామికి కూడా చేసుకోవచ్చు. మనము గుడిలోనైనా సమర్పించుకోవాలి, ఇంట్లో కూడా సమర్పించుకోవాలండి. గురుబలం పెరగడానికి ఇంకోటి మనము ఎల్లో కలర్ బట్టలే వేయాలండి.
ఎల్లో కలర్ బట్టలు వేసుకొని పూజలో కూర్చోవాలి. కంపల్సరీ బేస్తవారము పసుపు కలర్ దుస్తులు అయితే వేసుకుంటే గురుబలం అయితే కొద్దిగన్నా మనకి ఇబ్బందులన్నీ దూరం అయిపోతాయండి. ఇది నేను చెప్పట్లేనండి, పంతులు గారు చెప్తున్నారు. 5 బేస్తవారాలు ఇలా చేసి చూడండి, మీకే తప్పకుండా తెలుస్తుంది. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతియే అగజాననం గజానం అనేకదంతమేకదంతముపాస్మ. గణపతికి షోడోపచార పూజ అయితే చేసుకోవాలి. ఆహ్వానం సమర్పయామి, ఆసనం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ధూపదీపం సమర్పయామి. స్వామికి ఎంతో ఇష్టమైన బెల్లం ముక్కనైతే సమర్పించుకోవాలండి. అనఘాదేవి స్వరూపమైన లక్ష్మీదేవిని కూడా మనం పూజ చేసుకోవాలండి. ఆ రోజు త్రిమూర్త స్వరూపమైన దత్తాత్రేయునైతే నేను పెట్టుకుంటున్నాను పూజలో. అమ్మవారిని ఆహ్వానించుకోవాలండి, పూజ చేసుకోవాలి. ఓం ఆహ్వానం సమర్పయామి, ఆసనం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. లక్ష్మీనారాయణాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. కేశవాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. దేవ్యే నమః. ఓం దత్తానఘాదేవ్యే నమః. ఓం దత్తాత్రేయ నమః. ఏ మంత్రం రాకపోయినా ఓం దత్తాత్రేయ నమః అనుకోని కూడా చదువుకోవచ్చు. ఈ ఏడాది గురు పౌర్ణిమ జూలై 10వ తారీఖు వచ్చిందండి. మనకైతే పూర్ణిమ 1:36 గంటలకి మొదలవుతుంది. జూలై 11న 2025 తెల్లవారుజామున అయితే 2:06 వెళ్ళిపోతుందండి. అందుకే మనము జూలై 10వ తారీఖునే చేసుకోవాలండి గురు పూర్ణిమనైతే. ప్రతి పండుగకి ఒక సాంప్రదాయము విధానము ఉంటుంది. ఫలానా దేవుణ్ణి పూజించాలి, ఫలానా రీతిలో చెయ్యాలి అని ఆచారాలు కూడా ఉంటాయి. అయితే మన గురు పూర్ణిమ అలా కాదండి. గురుస్థానమైన వారిని కృతజ్ఞతలు చెప్పుకోవడమే ఈ గురు పూర్ణిమ ఉద్దేశం అండి. అందుకే గురు పూర్ణిమ అనేది వేరే వేరే రూపంలో కూడా మనము పూజలైతే చేసుకోవచ్చు. ఆషాఢ శుద్ధ తొలి పౌర్ణిమ నాడు వ్యాసుడు జన్మించిన రోజు, అదే వ్యాసుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడండి. అందుకే ఆ రోజు విష్ణుమూర్తినో దత్తాత్రేయునో పూజ చేయవచ్చు. కానీ సాయిబాబాను కూడా పూజ చేసుకోవచ్చండి, వీలైన వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఆ రోజు వాళ్ళు కాకుండా గురువులను పూజించేయడం కూడా చాలా మంచిది. ఎందుకు అన్న అనుమానం ప్రతి ఒక్కరికి రాక మానదండి. అందుకు మన పెద్దలు చెప్పే కారణాలు అంశాలు ఏమిటంటే, వ్యాసుడు వేదాలను విభజించి వేదవ్యాసుడు అయ్యారు. వాటితో పాటు భారత భగవంతం బ్రహ్మసూత్రాలు కూడా లభించాయి. ఒక మాటలో చెప్పాలంటే హిందూ ధర్మంలో కనిపించే చాలా శాస్త్రాలు వెనుక వ్యాసుని కృషి విశేషమైంది. వ్యాసుడు అనేవాడు వీటిని రచించకపోతే మన హిందూ ధర్మం ఎక్కడుండేదండి అన్న అనుమానము కొన్నిసార్లు వస్తుంది. అయితే కొన్ని పనులు ఒక్కరే చేయడం సాధ్యం కాదు కదా. అందుకే వ్యాసుడు అనే పేరు ఒక వ్యక్తి నామం కాదని, వ్యాసుడు అనేది ఓ బిరుదు అని కొందరు అంటారు. అలా మనము జ్ఞానాన్ని రక్షించే గురువులు తరంగని జ్ఞానాన్ని అందరికీ అందిస్తున్న వారు సాక్షాత్తు వ్యాసుడు రూపాలు. అందుకే ప్రతి వ్యాస పౌర్ణమి నాడు మన కళ్ళు ముందున్న గురువులను మనము పెద్దవారిని కూడా మనం గౌరవించుకోవాలి, నమస్కరించాలండి. పిల్లలకి చెప్పండి, తప్పకుండా గురు పూర్ణిమ రోజు మనము గురువులకి కృతజ్ఞతలు అయితే చెప్పుకోవాలండి. ఇక వ్యాస పౌర్ణమి రోజు గురువులను ప్రత్యేకంగా పూజ చేయటము ఓ కథ కూడా వ్యాప్తిలోకి ఉందండి. ఆ కథ తప్పకుండా మీరందరూ తెలుసుకోవాలి. పూర్వ వారణాసిలో వేదనిధి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు వేదవతి. ఆ దంపతులకు సంతానం లేదు. దాంతో వారు వేదవ్యాసుని ప్రసన్నం చేసుకొని తమకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించమని అడుగుతారు. వేదవతి వేదనిధిల భక్తికి మెచ్చిన వ్యాస మహర్షి ఆ దంపతులకు సంతాన భాగ్యం దక్కేలా ఆశీర్వదించారు. ఆ దంపతులు వ్యాసుల వారిని విడిచి వెళ్తూ, మేము కోరుకున్నప్పుడల్లా మిమ్మల్ని దర్శించుకునేది ఎలా స్వామి అని అడిగారు. అందుకు వ్యాసుడు జ్ఞానాన్ని ఉపదేశించి ప్రతి వ్యక్తిలోనూ ఉంటానని, అలాంటి గురువులను తన పుట్టిన రోజునైనా వ్యాస పౌర్ణిమ రోజు పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్పారంట. అలా ఆ రోజు నుంచి వ్యాస పౌర్ణిమ నాడు గురువులను ఆ వ్యాస భగవానుడు తలచి కొలుచుకునే ఆచారం నడుస్తుంది. ఇంట్లో పౌర్ణిమ చేసుకోవాలనుకునే వారు విష్ణువు, శివుడు, దత్తాత్రేయుల స్వరూపమైన పూజించవచ్చు. వ్యాసుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడండి. అందుకే విష్ణు సహస్రనామము వ్యాస విష్ణు రూపాయ వ్యాసాయ విష్ణు రూపాయ అని మనం పిలిస్తే చాలండి, విష్ణు రూపాలన్నీ పూజించినట్లే. విష్ణు సహస్రనామం తప్పకుండా చదువుకోవాలి. ఈరోజు గడపవచ్చు. విష్ణువుకి శివునికి ప్రతిరూపంగా దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం చాలా మంచిదండి. సాయినామము జపించడము, 108 సార్లు దత్తనామం కూడా జపించాలండి. వజ్ర కవచం అయితే తప్పకుండా చదువుకోండి. మీ దగ్గర వీలైతే నా దగ్గర బుక్ ఉందండి, మీరు చదువుకోవచ్చు.
యూట్యూబ్ ద్వారా కూడా వజ్రకవచం అని కొడితే మనకి దత్తాత్రేయుని వజ్రకవచం అయితే లభిస్తుంది. తప్పకుండా అందరూ కూడా వజ్రకవచాన్ని చదువుకుంటే వజ్రంలా దృఢంగా ఉంటారండి. గురువుంటే జ్ఞానాన్ని దూరం చేసే దేవుడు ప్రతి రూపంలో ఉంటారండి. అందుకే వ్యాస భగవానుడు జ్ఞానాన్ని అందించే ప్రతి వ్యక్తిలో కూడా ఉంటారు. అలా ఈరోజు గురువులను, టీచర్లను, పండితులను వంటి జ్ఞానానికి ప్రతిరూపాలుగా భావించి ఆరాధించుకోవచ్చు. పాదపూజ చేసుకోవాలండి ప్రతి ఒక్కరి పిల్లలు కూడా. కనుక ఇలా ఇచ్చి కృతజ్ఞతలు ఏదైనా పండో ఫలమో అయితే మనము స్వామివారికైనా పెట్టచ్చు, టీచర్లకైనా సరే సమర్పించుకోవాలండి. కృతజ్ఞతలు గుర్తుగా సూచించే పండుగ కాబట్టి ఉపవాసము ఉండాలని కానీ జాగరణ చేయాలని ప్రత్యేకత ఏమీ లేదండి. స్వామివారికి పండు ఫలము లేకపోతే పరమాన్నమైనా సరే నైవేద్యంగా సమర్పించుకోవాలి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 అవధూత చింతాన దిగంబరా. guru purnima రోజు ఇలా పూజ అయితే చేసుకోవాలండి. దత్తస్వామి ఫోటో ఉంటే పెట్టుకోండి, లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చండి. కానీ పిల్లలతో మనము guru purnima రోజు తప్పకుండా ఉపాధ్యాయులకు ఉపాధ్యాయురాలకు కూడా మనము కృతజ్ఞతలు అయితే చెప్పుకోవాలి.
వీలైన వాళ్ళు తెచ్చుకోవచ్చు, పుస్తకాలైనా లేకపోతే పెన్నులైనా పెన్సిల్స్ అయినా కానీ తెచ్చుకోవచ్చండి. అది కూడా మన సౌకర్యం బట్టి, ఓకేనా. ఇలా దానం ఇస్తే కూడా పిల్లలు చాలా బాగా చదువుకుంటారంట. మరి చూసుకోండి. ఇవి నాకైతే ఒక్కొక్కటి 6 రూపీస్ పడిందండి పెన్ అయితే. ఇలా పెన్స్ తెచ్చాను ఈసారి.
పౌర్ణిమ రోజు కృతజ్ఞతలుగా మనము పండ్లనైతే సమర్పించుకోవాలండి. గురువులకి సమర్పించుకుంటే భగవంతుడికి సమర్పించుకున్నట్టేనండి. మన జీవితానికి మార్గం చూపిస్తారు గురువులు. అందుకే ప్రతి ఒక్క పిల్లలు కూడా మీ పిల్లలతోని, ప్రతి ఒక్క పెద్దవాళ్ళు కూడా మీ పిల్లలతోని guru purnima రోజు పూజ అయితే చేపియండి. గురువులకి పాద పూజ చేసుకోవాలి, గురువు ఆశీస్సులు పొందాలండి. మరి ఉంటాను. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి.